జేమ్స్ కామెరూన్కి భాషతో పనిలేదు, దేశంతో అవసరం లేదు. పేరుకి హాలీవుడ్ అయినా అన్ని చోట్ల రఫ్ఫాడిస్తుంటాయి ఆయన సినిమాలు. టైటానిక్, అవతార్ మన దగ్గర కూడా కాసుల వర్షం కురిపించాయి. డిసెంబర్ నైన్టీన్త్కి అవతార్ త్రీతో రాబోతున్నారు జేమ్స్. మూడేళ్ల క్రితం వచ్చిన అవతార్ టూ ఇండియాలో ఐదు వందల కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది. తీసేది హాలీవుడ్ బొమ్మ అయినా ఇండియాలో కూడా అదే క్రేజ్ ఉంటుంది కామెరూన్ సినిమాలకి. పంచభూతాలే అవతార్ కథకి స్ఫూర్తి అని అర్థమవుతోంది. మొదటి భాగాన్ని నేల మీద, రెండో భాగాన్ని నీళ్లలో తీసిన జేమ్స్ కామెరూన్ మూడవ భాగం ఫైర్ నేపథ్యంలో తీశారు. అందుకే పార్ట్ త్రీకి ఫైర్ అండ్ యాష్ టైటిల్ పెట్టారు. ఒమక్టయా, మట్కైనా అనే రెండు కొత్త తెగలు పరిచయం చేస్తున్నారు ఇందులో. రెండు వేల తొమ్మిదిలోనే పదమూడు వేల ఐదు వందల కోట్లు వసూలు చేసింది అవతార్. ఇక రెండు వేల ఇరవై రెండులో పన్నెండు వేల ఐదు వందల కోట్లు కొల్లగొట్టింది అవతార్ టూ. తాజాగా పార్ట్ త్రీ టార్గెట్ ఇరవై వేల కోట్లు. ఇప్పుడున్న డాలర్ వాల్యూకి ఈ మార్క్ అందుకోకపోతే అవతార్ త్రీకి కష్టమే. భారత్లోనూ రెండు వందల యాభై కోట్ల వరకు బిజినెస్ జరుగుతుంది. కాకపోతే ముందులా క్రేజ్ అయితే కనిపించట్లేదు. విడుదలకింకా పది రోజులు టైం ఉంది. ఆలోపు ఏదైనా మ్యాజిక్ జరుగుతుందేమో చూడాలి.